సార్ ప్రతి ఒక్కరం కూడా వింటూనే ఉంటాం ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ రెండు కూడా ప్రమాదకరమని ఇప్పుడు మీరు కూడా చెప్పారు ఆల్కహాల్ తీసుకుంటే ఎటువంటి ప్రమాదం మరి స్మోకింగ్ తీసుకునే వాళ్ళు ఎటువంటి ప్రమాదాలు ఉంటాయి ప్రత్యేకించి హార్ట్కు సంబంధించి ఎలాంటి హాని జరుగుతుంది స్మోకింగ్ ఈస్ దలియెస్ట్ రిస్క్ ఫ్యాక్టర్ అండి టూ రెండు పెద్ద అనారోగ్యాన్ని కాసే చేయగలిగే జబ్బులు ఏంటంటే ఒకటి షుగర్ రెండోది స్మోకింగ్ ఈ రెండు చాలా డేంజరస్ అంటే బాడీలో ప్రతిదీ అఫెక్ట్ అయిపోతుంది ఈ రెండింటి వల్ల ప్రతి ఆర్గాన్ బాడీలో అఫెక్ట్ అయిపోతుంది స్మోకింగ్ అనేది మన బ్లడ్ వెజల్స్లో లో ప్రతి బ్లడ్ వెజల్ ని కొవ్వు పెరిగిపోయి చేసే ఛాన్సెస్ ఉంది ఇన్ఫ్లమేషన్ ఉంటుంది బ్లడ్ క్లాటింగ్ రిస్క్ పెరుగుతుంది సో ఒక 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 బ్లడ్ వెజల్ అనేది మన బాడీ మొత్తం బ్లడ్ వెజల్స్ ఉంటాయి సో ఎక్కడైనా ఇవి అఫెక్ట్ అవ్వచ్చు సో ఒక ఆర్గాని ఏ ఆర్గాన్ బ్లడ్ వెజల్ అఫెక్ట్ అయితే ఆర్గాన్ ఫెయిల్ అయిపోతుంది అండ్ పర్టికులర్లీ స్మోకింగ్ బికాస్ ఎవ్రీ టైప్ ఆఫ్ క్యాన్సర్ తెలిసిందే ఓవరాల్ క్యాన్సర్ ఒకేలా లంగ్ క్యాన్సర్ ఈసోఫేజియల్ క్యాన్సర్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఓలాన్ క్యాన్సర్ అన్నీ వస్తాయి తో ఓకే అండ్ హార్ట్ పక్క డెఫినెట్లీ స్మోకింగ్ కి వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ కాజ్ స్మోకింగ్ వల్ల ప్రపంచంలో సంవత్సరానికి వన్ బిలియన్ పీపుల్ ఆర్ డయింగ్ ఇండియాలో వన్ మిలియన్ పీపుల్ ఆర్ డయింగ్ బికాస్ ఆఫ్ స్మోకింగ్ ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ద ఇండియన్స్ ఆర్ స్మోకర్స్ ఓకే ఇది మన స్టాటిస్టిక్స్ సో దట్ మచ్ సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు ఈ షుడ్ కంప్లీట్లీ స్టాప్ ఇట్ యూజువల్లీ గవర్నమెంట్స్ కూడా దే ఆర్ నాట్ ఏబుల్ టు బ్యాన్ బికాస్ ఆఫ్ ఐన్ నో లాట్ ఆఫ్ రీజన్స్ బట్ దే ఆర్ బ్రింగింగ్ లాట్ ఆఫ్ స్ట్రిక్ట్ రెగ్యులేటరీ మెజర్స్లో ఎవ్రీ ప్యాక్ మీద కంప్లీట్లీ అవాయిడ్ స్మోకింగ్ అనేది డెఫినెట్లీ ఉంటుంది ఎవ్రీవేర్ దే డిస్ప్లే ఈవెన్ ఇన్ పబ్లిక్ ప్లేసెస్ లైక్ థియేటర్స్ దే ఆర్ డిస్ప్లేయింగ్ స్టాప్ స్మోకింగ్ అండ్ ది ఆర్ షోయింగ్ ద కాన్సిక్వెన్సెస్ చూపిస్తున్నారు బ్రెయిన్ స్ట్రోక్ క్యాన్సర్ హార్ట్ అటాక్స్ ఎంఫిసీమా లంగ్ ప్రాబ్లమ్స్ ఆయాసం రావడము సో వాట్ నాట్ ఎవ్రీ ఆర్గాన్ ఈస్ గెటింగ్ ఎఫెక్టెడ్ సో కంప్లీట్లీ స్టాప్ స్మోకింగ్ డేంజరస్ స్మోకింగ్ అంటే మనం స్మోకింగ్ చేయడమే కదండి మీరు ఇప్పుడు నీ చుట్టుపక్కల వాళ్ళు కూడా అఫెక్ట్ అవుతారు ఇఫ్ సంబడి స్మోకింగ్ చుట్టుపక్కల వాళ్ళు ఒక పది మంది వాళ్ళు పది మంది కూడా అఫెక్ట్ అవుతారు దట్ ఈస్ కాల్డ్ సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటాం స్మోక్ చేసిన వాళ్ళకంటే ఎక్కువ పక్క వాళ్ళకే ఎక్కువ ఎఫెక్ట్ అనేది లేదు కానీ ఎక్కువ అని చెప్పలేము స్మోక్ చేసే వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అవుతారు సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటే పక్కన దాకుండా పీల్చుకునే వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు సో ఇట్ కెన్ బి సీన్ ఇన్ బోత్ ఫీమేల్స్ లో కానీ మనము పెద్దవాళ్ళలో అయితే వాళ్ళకి గుండె జబ్బులు రావచ్చు బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చు చిన్న కూడా వాళ్ళకి ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ రికరెంట్ రెస్పిరేటరీ అటాక్ట్ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ ఆర్ ఈ ఏంటి ఈ అప్పర్ రెస్పిరేటరీ అటాక్ ఇన్ఫెక్షన్స్ లో బర్త్ వెయిట్ ఇలా చాలా కారణాలు ఉండే అవకాశం సో ఒక ఫ్యామిలీలో మీరు ఇంట్లోనే తాగుతున్నారంటే మీ వైఫ్ అఫెక్ట్ అవుతుంది మీ పిల్లలు ఇబ్బంది అవుతారు ఓకే ఆల్వేస్ రిమెంబర్ ఒక సిగరెట్ తాగే మనిషి నేనేదో తాగుతున్నా నా ఆరోగ్యం పాడైపోతుంది అని ఎప్పటి కనుకోదండి మీ ఆరోగ్యం కూడా ఆరోగ్యమే కాబట్టి స్టాప్ చేయండి మీ ఆరోగ్యంతో పాటు మీరు స్మోక్ చేయడం వల్ల పక్కన వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తున్నారు సో పక్కన వాళ్ళు కూడా కొంచెం ఇనిషియేటివ్ తీసుకుని అలా ఎవరైనా చేసినప్పుడు వాళ్ళకి ఇవి చెప్తే వాళ్ళు అట్లీస్ట్ పోయి పక్కకు పోయినా తాగేస్తారు లేదంటే మానేయమన్నా మానేస్తారు అప్పుడు ఓకే సో అండ్ వీ షుడ్ ఎంకరేజ్ స్మోకర్స్ ఎవరైతే సిగరెట్స్ తాగుతున్నారో వాళ్ళకి ఇవన్నీ చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి టు క్విట్ స్మోకింగ్ బికాస్ స్మోకింగ్ అనేది స్టాప్ చేసిన తర్వాత హార్ట్ అటాక్ రిస్క్ తగ్గనికి పది సంవత్సరాలు పడుతుందండి ఒక మనిషి ఇప్పుడు స్మోకింగ్ స్టాప్ చేసినా కానీ అతనికి అటాక్ రిస్క్ తగ్గనికి అంటే స్మోకింగ్ మానేసినాక కూడా టెన్ ఇయర్స్ వరకు అతనికి హార్ట్ అటాక్ రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది సిగ్నిఫికెంట్ ఉంటుందో ఆలోచించాలి అందరు కూడా ఓకే దట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ సో నెక్స్ట్ ఏమొస్తాయంటే మనకు సెకండ్ హ్యాండ్ స్మోక్ కాకుండా He called as e-cigarette center. Hmm. Those are also dangerous. ఓకే స్మోకింగ్ రిలేటెడ్ ఎనీథింగ్ లైక్ ఈ సిగరెట్స్ దాంట్లో నికోటిన్ ఉండదు బట్ స్టిల్ లాట్ ఆఫ్ స్టడీస్ ఈవెన్ యూఎస్ స్టడీస్ ఆల్సో షోడ్ ఈవెన్ ఇఫ్ సంబడీ అడ్వర్టైజ్ దట్ నాన్ నికోటిన్ సిగరెట్స్ ఉన్నా కానీ దాంట్లో కూడా నికోటిన్ ఉంటుంది నికోటిన్ లేకపోయినా లాట్ ఆఫ్ డ్యామేజింగ్ ప్రోడక్ట్స్ లైక్ మెటాలిక్ టిన్ లెడ్ మెర్కరి ఇలాంటి చాలా కాంపౌండ్స్ డేంజరస్ కాంపౌండ్స్ ఉంటున్నాయి సో ఈవెన్ ఎవ్రీథింగ్ హుకాస్ ఆల్సో డేంజరస్ ఈ సిగరెట్స్ ఉక్కాస్ ఎవ్రీథింగ్ ఈస్ డేంజరస్ సో కంప్లీట్లీ అవాయిడ్ ఆల్ దోస్ ప్రోడక్ట్స్ అండ్ స్టే హెల్తీ చాలా మంది పాన్ గుట్కా ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూనే ఉంటారు నాన్ ఎక్కడ అక్కడ ఉంటారు అలాంటి కూడా గుండె చబులు వచ్చే అవకాశం పొగాకు పీల్చిన నమిలినా అంతా లోపలికే పోతుంది బ్లడ్ లోకే అబ్జర్వ్ అవుతుంది ఆ కెమికల్స్ అన్ని బ్లడ్ లోకే పోతాయి ఫైనల్ గా బ్లడ్ వెళ్ళిన తర్వాత ప్రతి ఆర్గాన్ని అఫెక్ట్ చేస్తాయి సో స్మోకింగ్ అయితే ఎంత ఎంత డేంజరస్ గుట్కా పాన్ ఇలాంటివి కూడా అదే రేంజ్ లో డేంజరస్ సో దానివల్ల పర్టికులర్లీ మోర్ ఏంటంటే మౌత్ క్యాన్సర్స్ ఓవరాల్ క్యాన్సర్స్ ఎక్కువ ఉంటాయి ఎందుకంటే డైరెక్ట్లీ ఇట్ ఈస్ ఈ ఏరియాలో ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి బట్ బ్లడ్ లో కూడా అబ్జర్వ్ అయిపోయి ఆ కాంపౌండ్స్ అన్ని ఇట్ ఆల్సో కాజ్ హార్ట్ హార్ట్ అటాక్స్ అండ్ బ్రెయిన్ స్ట్రోక్స్ సో దట్ ఆల్సో టూ డేంజరస్ కంప్లీట్లీ అవాయిడ్ దిస్ థింగ్స్ సార్ కార్డియాటిక్ అరెస్ట్ అంటూ ఉంటారు మధ్య డిఫరెన్స్ ఏమైనా ఉందా రెండు ఒకటేనా రెండు డిఫరెంట్ అండి దిస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ హార్ట్ అటాక్ అంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం అంటే మన గుండె రక్తనాళాలలో బ్లాక్స్ వస్తే ఆ బ్లాక్ వల్ల బ్లడ్ సప్లై సడన్ గా ఆగిపోయి హార్ట్ మర్జిల్ అనేది సడన్ గా వీక్ అవుతుంది దాన్ని హార్ట్ అటాక్ అంటాం ఓకే కార్డియాక్ అరెస్ట్ అంటే అంటే గుండె కొట్టుకునేది సడన్ గా ఆగిపోవడం ఇప్పుడు అటాక్ వచ్చినప్పుడు గుండె కొట్టుకుంటుంది బట్ సమ్ పార్ట్ ఆఫ్ ద ఏ ఏ పార్ట్ కి బ్లడ్ బెజల్ అఫెక్ట్ అయ్యి బ్లడ్ సప్లై తగ్గిందో ఆ పార్ట్ అనేది పనిచేయదు బెస్ట్ ఆఫ్ ద గుండె కొట్టుకుంటుంది బట్ హార్ట్ అటాక్ లో కూడా ఇలా జరగడం వల్ల సడన్ గా గుండె ఆగిపోయే ప్రమాదం ప్రమాదం అనేది ఉంటుంది బట్ సడన్ కార్డియాక్అరెస్ అంటే సడన్ గా లాట్ ఆఫ్ రీజన్స్ సడన్ గా గుండె ఆగిపోవడానికి చాలా కారణాలు ఉంటాయి సడన్ గా గుండె అనేది కొట్టుకోవడం ఆగిపోతుంది సో దాన్ని సడన్ కార్డియాక్ అరెస్ట్ అంటాం సో వన్ ఆఫ్ ద రీజన్స్ హార్ట్ అటాక్ ఒకటి కారణము దెన్ ఎలక్ట్రికల్ అబ్నార్మాలిటీస్ ఉంటాం అరిత్మియాస్ అంటాం హై హై హార్ట్ రేట్ అబ్నార్మాలిటీస్ అలా హై హార్ట్ రేట్ ఉన్నప్పుడు గుండెస్ ఇప్పుడు నార్మల్గా మన గుండె అరవై నుంచి తొంభై వరకు ఇలా కొట్టుకుంటుంది ఓకే ఇప్పుడు సడన్ గా రెండు వందలు రెండు వందల యాభై గుండె నిమిషాన్ని కొట్టుకుందనుకోండి మీకు కదులుతున్నట్టు తెలుస్తుందా చెస్ట్ ఫింగర్స్ మూమెంట్స్ తెలుస్తుంది ఇలా కొట్టుకుంటేనే కదా బ్లడ్ అంది ఇలా కొట్టుకున్నప్పుడు ఏమవుతుంది బ్లడ్ అంది సో ఇట్లు న్స్ కార్డియోమయోపతీస్ అంటాం సో జెనటిక్ ఉంటాయి ఛానల్ కూడా కొన్ని ఓకే లైక్ హైపోట్రోఫిక్ కార్డియోమోపతి అరిత్నిమిక్ కార్డియోమయోపతిస్ ఉంటాయి కొన్ని ఛానలోపతీస్ అంటాం అంటే మన బేసిక్ మాలిక్యులర్ లెవెల్లో కొన్ని ఛానల్స్ ఉంటాయి మన ఫంక్షన్స్ కానీ సో లాంగ్ క్యూటీ సిండ్రోమ్ షార్ట్ షార్ట్ క్యూటీ సిండ్రోమ్ బృగడా సిండ్రోమ్ ఇట్లా లాట్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి అనమాట ఈవెన్ లైక్ డ్రగ్ అబ్యూస్ విల్ కాస్ సడన్ హార్ట్ అటాక్స్ ఓకే సడన్ కార్డియాక్ అరెస్ట్ ఎక్సెసివ్ ఆల్కహాల్ కాస్ సడన్ కార్డియాక్ అరెస్ట్ సో ఇలా చాలా కారణాలు ఉంటాయి సడన్ కార్డియాక్ అరెస్ట్ కావడానికి సో హార్ట్ అటాక్ అనేది బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల వచ్చేదాన్ని హార్ట్ అటాక్ అంటాం కార్డియాక్ అరెస్ట్ అనేది సడన్ గా గుండె ఆగిపోతుంది అంతే ఆ గుండె ఆగిపోయినప్పుడు ఎవరైనా చేయగలిగేదంటే సిపిఆర్ చేయాలి అది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి ఎందుకంటే సంబడి మీకు ఆ సిపిఆర్ అనేది తెలిస్తే అట్లీస్ట్ మీరు మనం అంటే త్రూఅవుట్ యువర్ లైఫ్ స్పాన్ యూ కెన్ సేవ్ వన్ లైఫ్ అది కంపల్సరీ ఎవ్రీబడీ అంటే చదువు లేని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అది ఇట్స్ నాట్ ఏ బిగ్ సైన్స్ కానీ నాలెడ్జ్ కానీ అదేంటే జస్ట్ నీడ్ ఏ సింపుల్ ట్రైనింగ్ ఎవ్రీబడి ఆ ట్రైనింగ్ ని కూడా తీసుకోవచ్చు లాట్ ఆఫ్ ఆన్లైన్ ప్రోగ్రామ్స్ హాస్పిటల్స్ ఆర్ ఆఫరింగ్ సిపిఆర్ ప్రోగ్రామ్స్ సిపిఆర్ ట్రైనింగ్ అనేది తీసుకుంటే సండే అంటే అట్లీస్ట్ మనకు ఛాన్స్ దొరికినప్పుడు అవసరంలో ఉన్న వాళ్ళకి మనము ఆ సిపిఆర్ ఇచ్చి కాపాడగలిగే వాళ్ళం అవుతాం అనమాట ఓకే